11వ శతాబ్దంలో చందవోలు ప్రాంతాన్ని పరిపాలించిన చోళ మహారాజైన కులోత్తుంగ చోళ పురాతన లింగోద్భవ స్వామి ఆలయాన్ని పునరుద్ధరించాలనే సంకల్పంతో ఆలయానికి కావాల్సిన బండరాలని ఎడ్ల బండ్ల మీద నిండుగా తెప్పిస్తుండగా ఊరి పొలిమేరకు రాగానే ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదంట. దీంతో అందరూ తల పట్టుకోగా ఒక యోగి, నాయనలారా, ఇక్కడున్న భూగర్భంలో అదృశ్యంగా పరమశక్తి స్వరూపిణి అయిన bagalamukhi అమ్మవారి విగ్రహం ఉంది. ఆ విగ్రహం బయటికి తీసి గుడి నిర్మించిన తర్వాత మాత్రమే మీ సంకల్పం నెరవేర్చుకోండి అనగానే మహారాజు ఆజ్ఞతో యోగి చెప్పిన ప్రాంతంలో తవ్వగా అమ్మవారి శిథిలమైన ఆలయం, దేదీప్యమానమైన అమ్మవారి శిలా విగ్రహం లభించాయంట. బండ్లని ఆపిన అమ్మవారు కాబట్టి బండ్లమ్మని నామకరణం చేసి గుడి కట్టించారంట. అప్పట్లోనే తవ్విన కందకంలో నీరు ఊరటం వల్ల కొద్దిగా వెడల్పు చేసి బావిగా నిర్మించారంట. ఆ బావి కాలగర్భంలో కలిసిపోగా 2017లో పునరుద్ధరించారు. దశ మహావిద్యల్లో ఒకరైన శ్రీ bagalamukhi బండ్లమ్మ తల్లి ఎడమ భుజంపై మహాశివుని శివలింగం ఉండటం వల్ల, అలాగే అమ్మ జ్వాలా శిఖ కలిగి ఉండటం వల్ల శక్తి స్వరూపునిగా కొలవటం ఇక్కడ సాంప్రదాయం. నవంబర్ 13, 2002వ సంవత్సరంలో ముఖమండపం కోసం జరిపిన తవ్వకాల్లో అమ్మవారికి సంబంధించిన అత్యంత ప్రాచీన స్వర్ణాభరణాలు లభించడం గమనార్హం. శ్రీ bagalamukhi బండ్లమ్మ తల్లికి జై.